శుక్రవారం జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశం మందిరంలో జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సెర్ప్, స్త్రీనిధి సిబ్బందికి మహిళా శక్తి కార్యక్రమం అమలుపై ఏపీఎంలు, సీసీలు, జిల్లా మహిళా సంఘ సభ్యులతో కలిసి కలెక్టర్ అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్రంలోని మహిళా స్వయం సహాయక సభ్యులకు మరింత చేయూత ఇచ్చేందుకుగాను రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ మహిళా శక్తి పథకాన్ని అమలు చేస్తున్నదని, ఈ పథకం కింద గ్రామ సమాఖ్యలోని సంఘాలకు కోటి రూపాయల రుణాలను అందజేయడంతో పాటు ఎస్హెచ్జి మహిళలకు ఐదు లక్షల రూపాయల వరకు బీమా సౌకర్యం కల్పించడం జరుగుతుందన్నారు. మహిళలకు ఆర్థికంగా శక్తిమంతులను చేసి వారిని కోటీశ్వరులను చేయడమే మహిళా శక్తి పథకం ముఖ్య ఉద్దేశమని, ఈ పథకాన్ని జిల్లాలో దిగ్విజయంగా నెరవేర్చాలని సూచించారు. స్వయం సహాయ సంఘాల ద్వారా పలు రకాల సూక్ష్మ పరిశ్రమలు, వ్యాపారాలను ప్రోత్సహించి సంఘాలలో సభ్యులుగా ఉన్న మహిళల ఆర్థిక స్వావలంబనకు సహకరించడం, మహిళల సామాజిక భద్రత కోణంలో సంఘాలను బలోపేతం చేయడం మహిళా శక్తి పథకం ప్రధాన ఉద్దేశాలని అన్నారు. సూక్ష్మ తరహా పరిశ్రమలను గుర్తించి అందులో సంఘాలను ప్రోత్సహించడం, ఆయా సంఘాలలో మహిళలు తమ నైపుణ్యాలకు తగ్గ ఉత్పత్తులను ఎంచుకుని ఆ ఉత్పత్తులకు అవసరమైన నైపుణ్యాన్ని అందించడం, ఉత్పత్తికి అవసరమైన ఆర్థిక సహకారం కోసం బ్యాంక్ లింకేజీల సదుపాయం కల్పించడం, ఉత్పత్తి అయిన సరుకులు మార్కెటింగ్కు అవసరమైన ప్రణాళికలు, సహకారం అందివ్వడం మహిళాశక్తి పథకంలో భాగమని తెలిపారు. మహిళా శక్తి పథకంలో జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు సంవత్సరానికి పదకొండు వేల ఆరు వందల పద్దెనిమిది మంది మహిళా సంఘాల సభ్యులకు నూట ఆరు కోట్ల తొంభై మూడు లక్షల రూపాయల విలువగల కార్యాచరణ ప్రణాళికను చేపట్టడం జరుగుతుందని, మైక్రో ఎంటర్ప్రైజెస్, పర్మనెంట్ స్టిచింగ్ సెంటర్లు, పాడి గేదెల పెంపకం, మొబైల్ ఫిష్ అవుట్లెట్, పాల డైరీల ప్రోత్సాహం, మీసేవ కేంద్రాలు, మహిళా శక్తి క్యాంటీన్లు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, వ్యవసాయ అనుబంధ పరికరాలు, ఈవెంట్ మేనేజ్మెంట్లు తదితర పద్నాలుగు రకాల జీవనోపాధులు ఇందులో భాగమని తెలిపారు. మహిళల ఆర్థిక శక్తిని బలోపేతం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహిళా శక్తి పథకాన్ని జిల్లాలో దిగ్విజయంగా అమలు చేసి ప్రభుత్వ లక్ష్యాలను నెరవేర్చాలని సూచించారు. చిరు వ్యాపారులను ప్రోత్సహించాలని, వారికి అవగాహన కార్యక్రమాలు చేపట్టి అండగా నిలబడాలని తెలియజేస్తూ మహిళా శక్తి పథకానికి సంబంధించి లబ్ధిదారులను నిర్ణీత సమయంలోగా గుర్తించాలని ఆదేశించారు.
అనుకుంటున్నారు? మీరే స్టిచ్చింగ్ చేస్తారా?
నేనే చేస్తాను.
మీరే చేస్తారు. మొన్న ఇప్పుడు ఈ అమ్మ ఆదర్శ పాఠశాల ఏమైనా చేసిండ్రా?
చేసినాం సార్.
చేసినారా? ఎన్ని కుట్టినారా? కొత్త ఎక్విప్మెంట్స్ ఏమైనా కొనుక్కున్నారా?
కొనుక్కున్నాం సార్ మిషన్.
ఎంత వస్తుంది మరి ఆదాయం?
పదివేలు వస్తుంది సార్.
పదివేల వరకు వస్తుందా? ఓకే. ఏం పెట్టుకున్నారు మీరు?
Carpenter shop sir.
Carpenter shop. ఎవరు చేస్తారు కార్పెంటరీ?
మా హస్బెండ్ సార్.
ఓకే. ఎంత ఎంత అయింది కాస్ట్ అది పెట్టుకోవడానికి, షాప్ పెట్టడానికి?
లక్ష
లక్ష యాభై వేల వరకు అయింది. సో అందులో లోన్ ఎంత తీసుకున్నారు?
రెండు లక్షలు.
ఇప్పుడు మీకు లాస్ట్ త్రీ చెప్పదలుచుకున్నా. So first of all so ఈ స్కీమ్ అంతా కూడా ఆఫీసర్స్ కాదు. సో దీన్ని మొత్తం కూడా ముందు నడిపించాల్సింది ఎవరు అనేసి అంటే మహిళా సంఘాలు. సో మహిళా సంఘాలు ఆల్రెడీ మనం చాలా మంచి పని చేస్తా ఉన్నాం ఇంతకు ముందు నుంచి. సో ఇప్పుడు గవర్నమెంట్ లెవెల్ నుంచి కూడా పుష్ ఉంది కాబట్టి సో మహిళా సంఘాలంతా కూడా ముందుండి ఈ స్కీమ్ ని మొత్తం కూడా నడిపించాల్సిన అవసరం ఉంటుంది. సో ముందుగా జిల్లా సమైక్య మెంబర్స్ ఎవరెవరు వచ్చినారు జిల్లా సమైక్య నుంచి?
అధ్యక్షురాలు సార్, ఓబీ ఓబీ ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళను ఆ పర్సన్ ఇంటర్మీడియట్ పాస్ అయితే వాళ్ళు కనుక కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే వాళ్ళను వీళ్ళు ఎంగేజ్ చేసుకునేటట్టు, వివోస్ ఎంగేజ్ చేసుకొని వాళ్ళకు కూడా ఇచ్చేటట్టు వీళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది సార్.
మీరు
అట్లాగే ఎంఎస్ క్యాంటీన్స్ కి సంబంధించి మనకు ఐదు టార్గెట్ ఇచ్చారు సార్. మనం ఒకటి జిల్లా కలెక్టరేట్ లో ఆల్రెడీ నడుస్తుంది, దాన్ని వాళ్ళకి ప్లాన్ అనుగుణంగా పెట్టమని చెప్పారు, దాని మీద గైడ్లైన్స్ ఇస్తామన్నారు, అప్పటి వరకు వెయిట్ చేయమన్నారు. అలాగే నర్సాపూర్ లో కూడా ఒకటి ఐడెంటిఫై చేశారు సార్ హాస్పిటల్ దగ్గర. మూడో శంకరంపేట ఆరులో ఐడెంటిఫై చేసి ఇంకొక రెండు ఐడెంటిఫై చేస్తున్నాం సార్. ఈ రకంగా అన్ని యూనిట్స్ కూడా బెనిఫిషరీస్ ఐడెంటిఫై అవుతున్నాయి సార్. బెనిఫిషరీస్.
అధ్యక్షురాలిని, మండల సమైక్యకు కార్యదర్శి.
ఏం పెట్టుకున్నారు మీరు?
బ్యాంగిల్ షాప్
ఎక్కడ పెట్టుకున్నారు?
సంకాపూర్లో.
ఊర్లోనే పెట్టుకున్నారా? ఊర్లో పెట్టుకున్నారా?
మా ఊర్లో.
ఎంత వస్తుంది ఆదాయం?
Nine thousand
నియర్ వస్తుందా? అంటే మీకు అప్పుడు ఊర్లో బ్యాంకింగ్ షాప్ నడుస్తుందా?
నడుస్తుంది.
నడుస్తుందా అంటారు అంటే వస్తున్నారా వాళ్ళు కొనుక్కొని కొనుక్కునే వాళ్ళు? ఎంత లోన్ తీసుకున్నారు?
అంటే గ్రూప్ మొత్తం ఫైవ్ ల్యాక్స్.
ఫైవ్ ల్యాక్స్ అంటే మీకు ఫిఫ్టీ థౌసండ్ వస్తుంటుంది. ఏం చేస్తారు మరి? ఫిఫ్టీ థౌసండ్ సెల్ ఫోన్ కొనుక్కున్నారా?
నా పేరు సరిత, గురుపాలెం ఫస్ట్ లీడర్ని, మండలంలో అధ్యక్షురాలు, జిల్లాలో E C member.
మీరేం పెట్టుకున్నారమ్మా?
Electronic shop sir, mechanic shop.
Mechanic shop. ఎక్కడ పెట్టుకున్నారు?
పాపన్పేటనే సార్.
పాపన్నపేట మండల హెడ్ క్వార్టర్లో పెట్టుకున్నారా?
అవును సార్.
ఎట్లా నడుస్తుంది?
బాగానే నడుస్తుంది.
ఎంత వస్తుంది ఆదాయం?
థర్టీ వరకు వస్తుంది సార్ మంత్లీ.
థర్టీ వరకు వస్తుంది. మీరే హైయెస్ట్ ఇప్పుడు. బట్ దాంట్లో నుంచి బయటికి రావాలా, సో వాళ్ళకు కూడా ఒక స్వయం శక్తి అనేసి ఉండాలా, సో ఎంపవర్మెంట్ చేయాలా అనేసి ఒక మంచి ఉద్దేశంతో ఇంతకు ముందు నుంచి ఎప్పటి నుంచో స్టార్టింగ్ నుంచో ప్రభుత్వాలన్నీ కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఆ ఉమెన్ మీద బాగా ఫోకస్ చేసి సో ఆ స్కీమ్స్ అంతా కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో దాంట్లో ఇప్పుడు చూసినట్టయితే మనం ఆల్మోస్ట్ చాలా మంది eighty to ninety percent of మహిళలందరూ కూడా ఈ ఎస్హెచ్జి ఉమెన్ లో ఎన్రోల్మెంట్ కావడం జరిగింది. సో దీని వల్ల ఏమైతుందంటే వాళ్ళ ఒక గ్రూప్ లాగా ఏర్పడడం. సో పది మంది కలిపి ఒక గ్రూప్ లాగా ఏర్పడడం, మోస్ట్లీ అందరూ ఒకటే కమ్యూనిటీ వాళ్ళు ఉండడం, లేకపోతే ఒకటే బ్యాక్గ్రౌండ్ లో ఉన్న వాళ్ళు, ఒకటే ఫైనాన్షియల్ స్టేటస్ లో ఉన్న వాళ్ళు. సో అటువంటి వాళ్ళందరూ కలిసి ఒక గ్రూప్ లాగా ఏర్పడడం. స్టార్ట్ అయినాక ఏంటంటే కొద్దిగా ఇండిపెండెన్స్ రావడం, సో వాళ్ళు బయటకు వచ్చి అందరితో మంచిగా మాట్లాడడం. సో అదే విధంగా వాళ్ళందరూ కూర్చొని, సో మనం యాక్చువల్గా ఏంటంటే ఆ వివో మొత్తం, వాళ్ళ తర్వాత ఎస్పెషల్ ఆ ఎస్హెచ్జి గ్రూప్ మొత్తం కూర్చొని ఆ ఎవరెవరు ఎంతెంత సేవింగ్స్ చేస్తున్నారు, ఎవరెవరు ఎంతెంత లోన్ తీసుకున్నారు, ఆ లోన్ మంత్ మంత్ ఎంత కడతా ఉన్నారు, వాళ్ళు ఏమేమి యూనిట్ పెట్టుకున్నారు, ఆ యూనిట్ కి ఎంతెంత ఇన్కమ్ వస్తుంది. సో యాక్చువల్లీ ఏంటంటే ఇవన్నీ డిస్కస్ చేయాలి. మనం గ్రూప్ మీటింగ్స్ పెట్టుకున్నప్పుడు గ్రూప్ మీటింగ్స్ అంతా కూడా, సో ఇప్పుడు నలభై లక్షల లోన్, ఇప్పుడు నలభై వేల లోన్ ఒక్కొక్కరికి వచ్చింది అనుకో, నలభై వేలతోని ఒకరు కూరగాయల షాప్ పెట్టుకోవచ్చు, ఒకరు టైలరింగ్ షాప్ పెట్టుకోవచ్చు, ఇంకొకరు ఏదైనా కిరాణా షాప్ పెట్టుకోవచ్చు. అట్లీస్ట్ ఒక పదివేల ఆదాయం వస్తుంటేనన్నా అది మూడు వేలు నాలుగు వేలు కట్టగలుగుతారు. సో అంత వస్తుందా లేదా, ఒకవేళ ఎవరికైనా రాకపోతే సో వాళ్ళందరూ కూడా గ్రూప్ మెంబర్స్ హెల్ప్ చేయడం. సో ఇవంతా ఒక ఆ గ్రూప్ లాగా యాక్టివిటీ చేయాలనేసి మనకి ఇవంతా కూడా పెట్టడం జరిగింది. సో దాంతో సమానంగా సామాజిక అంశాలు, సోషల్ ఇష్యూస్ ఏమైనా ఉంటే కూడా women related, so dowry harassment కానీ, సో నెల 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 అమౌంట్ కొద్దిగా అమౌంట్ కట్టడం, ఆ పొదుపు చేయడం, సో ఆ సేవింగ్ అనేసి ఒక గుణం వాళ్ళందరూ కూడా రావడం. మళ్ళీ తర్వాత ఆ సేవింగ్స్ చేసిన బ్యాంక్ నుంచి వాళ్ళు లోన్స్ తీసుకోవడం. లోన్స్ తీసుకొని కూడా చాలా మంది ఆ లోన్స్ ద్వారా ఏదో ఒక చిన్న చిన్న బిజినెస్ వాళ్ళు కానివ్వండి, వాళ్ళ హస్బెండ్ కానివ్వండి, ఇంట్లో వేరే ఇతర బంధువులు కానివ్వండి, ఎవరైనా లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ బిజినెస్ ఏమైనా ఉన్నా, లేకపోతే ఆ వాళ్ళ అగ్రికల్చర్ ఫీల్డ్స్, అగ్రికల్చర్ ల్యాండ్స్ ఏమైనా ఉన్నా, ఏదైనా దాని మీద ఎంతో కొంత ఇన్వెస్ట్మెంట్ చేసి సో దాంట్లో నుంచి ఆదాయం పొందడం. సో ఆ పొందడం వల్ల ఏంటంటే ఇంతకుముందు ఉమెన్ కి అంత ఇండిపెండెన్స్ లేకపోతుంది.